RCG news APకి స్వాగతం.
ఈరోజు ఆదోని మున్సిపాలిటీకి సంబంధించిన ఇంజనీరింగ్ విభాగం సంబంధించినటువంటి కార్మికులు ఈరోజు నన్ను వచ్చి కలిశారు. ఒక వినతి పత్రం కూడా ఇచ్చారు. దీని ప్రకారంగా వీళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఈ ఆదోనిలోనే సుమారుగా 200 మంది ఇలాంటి అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. సాధారణంగా రిక్రూట్మెంట్ ఆగిపోయింది రాష్ట్రంలో. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రిక్రూట్మెంట్ లేదు, కొత్తగా ఉద్యోగాలు లేవు, ఏం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు అసలు జీరో వచ్చినాయి. అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలు తీసుకున్నారు. సుమారుగా 200 మంది ఉండాల్సిన సందర్భంలో కేవలం 112 మంది మాత్రమే ఆదోనిలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచన చేస్తే సుమారుగా 43,000 మంది ఉద్యోగస్తులు ఈ రకంగా అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు 5 ఏళ్లుగా పనిచేస్తున్నారు, 10 ఏళ్లుగా పనిచేస్తున్నారు, 20 ఏళ్లుగా పనిచేస్తున్నారు. వీళ్ళకి పర్మనెంట్ చేసే పరిస్థితులు కనపడతలేదు. పోనీ పర్మనెంట్ చేయట్లేదు కానీ జీతాలు ఏమైనా పెంచుతున్నారంటే ఎప్పుడో ఇచ్చిన జీతాలు ఇప్పటికీ కూడా అలాగే కనబడతా ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా మామూలు ఎంప్లాయీస్కి అందరికీ 15,000 రూపాయల జీతం, దాంట్లో 2,000 రూపాయలు పిఎఫ్ కట్టితే 13,000 రూపాయలు మాత్రమే వస్తుంది. డ్రైవర్లకు 16,500 రూపాయలు జీతంగా కనపడతా ఉంది. ఇది చాలా తక్కువ. ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈ తక్కువ జీతంతో ఇప్పుడున్న ధరలతో ఇప్పుడున్న పరిస్థితులు ఎలా బతుకుతారు? పోనీ వీళ్ళకి ఆ పరిస్థితులు ప్రభుత్వానికి సంబంధించిన అండ ఏమన్నా ఉంటుందో అట్లాంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎందుకంటే వీళ్ళంతా ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వీళ్ళ ఇంట్లో పెన్షన్లు రావడం కానీ, అమ్మఒడి రావడం కానీ, లేకపోతే పిల్లలకు సంబంధించిన స్కీమ్ అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు పేరు మారి స్కీము వేరేగా ఉంది. ఆ రకంగా ప్రభుత్వానికి సంబంధించిన పేదలకు అందేటువంటి ఏ ఒక్క పథకం కూడా వీళ్ళకి వర్తించదు. కొత్తగా ఇల్లు పేదలకు ఇస్తా ఉన్నాం, ఇల్లు రావు, ఇంటి స్థలాలు రావు, ఇంట్లో సంక్షేమ పథకాలు రావు, బియ్యం రాదు, ఈ పప్పులు రావు, ఏమీ రావు. మరి ఎలా బతకాలి? వచ్చే 15,000 రూపాయల జీతంతో ఎలా బతకాలా అన్నది వీళ్ళకు ఉన్నటువంటి పెద్ద సమస్య. రెండవది ఏంటి, ఆరోగ్యానికి సంబంధించిన కార్డులు కూడా లేకపోవడం, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోవడం కానీ, లేకపోతే ఎంప్లాయీస్ కాబట్టి పోనీ ఈఎస్ఐకి సంబంధించినటువంటి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయంటే అవి కూడా నేను గతంలో కూడా కలెక్టర్ గారికి చెప్పాను, అసెంబ్లీలో మంత్రి గారికి కూడా చెప్పాను. మంత్రి సుభాష్ గారు ఈఎస్ఐకి సంబంధించిన మంత్రి, అయ్యా ఆదోనిలో చాలామంది కార్మికులు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ని కనీసం 50 పడకల హాస్పిటల్గా ఈఎస్ఐ హాస్పిటల్ని అభివృద్ధి చేయండి, మీ దగ్గర నిధులు ఉన్నాయి, అవసరమైతే నేను కేంద్ర ప్రభుత్వం నుంచి దగ్గర నుంచి తీసుకొని ఇస్తాను అని కూడా చెప్పాను. ఆయన కూడా నేను తప్పనిసరిగా దీన్ని పరిశీలిస్తామన్నారు. అలా చేస్తే కార్మికులకందరికీ కూడా ఆదోనిలో మంచి ఫెసిలిటీతో ఉన్నటువంటి హాస్పిటల్ వస్తుంది. కానీ ఇప్పుడైతే హాస్పిటల్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వీళ్ళకి ఏదైనా ఆరోగ్యం పాడైతే బయటికి వెళ్ళి చేయించుకోవడమో, లేదా ఈఎస్ఐ హాస్పిటల్లోకి వెళ్ళి ఎక్కడో రెఫరల్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది.
అలాగే వీళ్ళు మరణిస్తే వీళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు కావాలని డిమాండ్ చేస్తున్నారు. అది సరైందా కాదా అన్నది చెక్ చేసుకోవాల్సింది ఒకసారి. అలాగే చనిపోతే ఎక్స్గ్రేషియా గురించి ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ఎవరైనా సరే యాక్సిడెంటల్లో చనిపోతే 5 లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా ఇస్తా ఉన్నారు. వీళ్ళు దాన్ని పెంచాలని డిమాండ్ చేస్తాను, 15 లక్షల రూపాయలకు పెంచాలని, సహజ మరణంతోనే 5 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఇలాగ ఎన్నో రకాల డిమాండ్లతో ఎన్నో గత 5-10 సంవత్సరాలుగా ఉన్నటువంటి డిమాండ్లన్నింటినీ కూడా ఈరోజు వీళ్ళు నా ముందుకు తీసుకొచ్చి పెట్టారు. వీటిలన్నింటినీ కూడా తప్పనిసరిగా పరిశీలిస్తాను. దీనికి సంబంధించిన మంత్రి దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్ళి వీలైనన్ని ఎక్కువ పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని వీళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.